శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం అధిక పాఠమునందు మొదటి సర్గం. శ్రీరాముని భవనద్వారము కడకు ఒక శునకము చేరుట, దానిని తన సభలో ప్రవేశపెట్టుమనుచు ఆ ప్రభువు లక్ష్మణుని ఆదేశించుట గురించి వివరింపబడినది. రాజీవలోచనుడైన శ్రీరాముడు స్వచ్ఛమైన ప్రాతకాలమునందు పూర్వాహ్నమునందలి విద్యుక్తములైన సంధ్యోపాసనాది కార్యక్రమములను నిర్వర్తించుకున్న పిమ్మట ధర్మసభలో ఆసీనుడయ్యెను. ఆ సభలో పురోహితుడైన వశిష్ఠుడు, కశ్యప మహర్షి, బ్రాహ్మణోత్తములు, వైశ్య ప్రముఖులు ఆసీనులై ఉండగా ఆ ప్రభువు ధర్మ విచారణ కావించుచుండెను. ఆ సభను వ్యవహారదక్షులైన మంత్రులు, ధర్మశాస్త్రముల యందు ఆరితేరిన పలువురు పెద్దలు, నీతిశాస్త్ర విశారదులైన సభ్యులు, అనుభవజ్ఞులైన రాజులు అలంకరించి ఉండిరి. క్లిష్టకార్యములను సైతము అవలీలగా సాధింపగలవాడు, రాజుల్లో ప్రముఖుడు అయిన శ్రీరాముని యొక్క సభ ఇంద్రుడు, యముడు, వరుణుడు మొదలగు వారు ఆసీనులై ఉన్న సుధర్మ దేవసభ వలె ఒప్పుచుండెను. అప్పుడు శ్రీరాముడు శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణునితో ఇట్లనెను: మహాబాహు, సుమిత్రానందవర్ధన సౌమిత్రి, నీవు ద్వారము కడకు వెళ్ళి కార్యార్థులతో మాట్లాడుము. ఉత్తమ గుణములు గల లక్ష్మణుడు రాముని ఆజ్ఞను శిరసా వహించి ద్వార ప్రదేశము కడకు వెళ్ళి స్వయంగా కార్యార్థులను ఆహ్వానించెను. కానీ అచటికి వచ్చిన వారిలో ఏ ఒక్కడును నాకు ఈ కార్యము కావలెను అని తెలపలేదు. ఏలనన రాముని పాలనలో అధివ్యాధులు లేకుండెను. దేశమంతయు సస్యశ్యామలమై పాడి పంటలతో వర్ధిల్లుచుండెను. బాలబాలికలు గాని, యువతీ యువకులు గాని, మధ్య వయస్కులు గాని మృత్యువాత పడకుండిరి. అంతటను పరిపాలన ధర్మబద్ధముగా కొనసాగుండుటచే ఎవ్వరికిని ఎట్టి బాధయూ లేకుండెను. రాముని రాజ్యంలో కార్యార్థి అయి కనబడకుండెను. అంతట లక్ష్మణుడు శ్రీరామచంద్ర ప్రభువును చేరి అంజలి ఘటించి ఈ విషయములు అన్నిటినీ వివరించెను. పిమ్మట ప్రసన్నాత్ముడైన శ్రీరాముడు సౌమిత్రితో మట్లా ఇట్లు వచించెను: తమ్ముడా, మరలా నీవు ద్వారము కడకు వెళ్ళి అచట కార్యార్థులై ఎవరైనను కలరేమో విచారణ చేయుము.
రాజధర్మము చక్కగా ఆచరింపబడుచున్న ప్రదేశమునందు ఎప్పుడునూ అధర్మమునకు తావై ఉండదు. అందువలనను రాజశాసనమునకు భయపడియు ఎల్లరునూ పరస్పరము రక్షించుకొనుచుండుదురు. మహాబాహు, నేను ప్రయోగించిన బాణముల వలె నా ప్రజలు తిరుగులేని విధముగా రక్షణ కలిగియుండుదురు. అయినను నీవు కూడా వారిని రక్షించుటలో నిరతుడువై ఉండుము. అంతట సౌమిత్రి శ్రీరాముని మాటలను శాసనములుగా భావించి ఆ రాజమందిరం నుండి బయలుదేరెను. ద్వారము కడ ఆయనకు ఒక కుక్క కనబడెను. పిమ్మట పరాక్రమశాలి అయిన ఆ లక్ష్మణుడు రక్షించువారికే నిరీక్షించుచు బాధతో పదే పదే మురుగుచున్న ఆ కుక్కను చూచి ఇట్లడిగెను. మహాభాగా, నీకు కావలసిన పని ఏమి? నిర్భయంగా తెలుపుము. లక్ష్మణుని ఈ పలుకున్న విన్న పిమ్మట ఆ శ్వానము ఆయనతో ఇట్లనెను. శ్రీరాముడు ఎట్టి క్లిష్టకృత్యములనైనను అవలీలగా సాధింపగలవాడు, సమస్త ప్రాణులకును ఆశ్రయమైన వాడు, భయావహ పరిస్థితుల్లో అభయమిచ్చడివాడు. ఆ స్వామితో నేను స్వయంగా విన్నవించుటకై కుతూహలపడుచున్నాను. శ్వానము యొక్క అభ్యర్థనను విన్న పిమ్మట లక్ష్మణుడు ప్రభువునకు ఆ విషయమును తెలుపుటకు సురక్షితమైన రామమందిరమున ప్రవేశించెను. విషయమును పూర్తిగా రామునకు నివేదించిన పిమ్మట సౌమిత్రి ఆ భవనం నుండి వెలుపలికి వచ్చి, నీవు విన్నవించుకోవలసినది ఏదైనా ఉన్నచో ఆ ప్రభువునకు తెలుపుకొనవచ్చును అని ఆ సారమేయముతో పలికెను. లక్ష్మణుని మాటలను విన్న పిదప ఆ శునకము ఆ స్వామితో ఇట్లు పలికెను. దేవమందిరమునందును రాజభవనమునందును బ్రాహ్మణ గృహముయందును అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, వాయువు మొదలగు దేవతలు ఉండురు. శ్రీరాముడు ధర్మస్వరూపుడు. అధమజాతికి చెందిన ప్రాణులకు అందు ప్రవేశించుటకు అర్హత లేదు. అందువలన అందు మేము ప్రవేశింపజాలము. ఆ రఘురాముడు సత్యవచనుడు, రణవిద్యాకుశలుడు, సకల ప్రాణుల హితమునకై పాటుపడువాడు. సంధి, విగ్రహ, యాన, ఆసన, ద్వైదీభావ, సమాశ్రయణములు అను ఆరింటినీ ప్రయోగించుటలో సమర్థుడు. నీతి మార్గమునకు వెలుగు దివ్వె.
ఆ ప్రభువు సర్వజ్ఞుడు, భూత భవిష్యత్తును దర్శింపగలవాడు, లోకమును ఆనందింపచేయుటలో మేటి. అతడే చంద్రుడు, మృత్యువు, మృత్యుంజయుడు, యముడు, కుబేరుడు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, అట్లే వరుణుడు. ఆ రాఘవుడు ప్రజారంజకుడైన గొప్ప పరిపాలకుడు. సౌమిత్రి, ఆ స్వామి అనుజ్ఞ లేనిదే అందు ప్రవేశించుటకు ఇష్టపడను. ఈ విషయమును ఆ ప్రభువునకు తెలుపుము. గౌరవార్హుడును మిక్కిలి తేజస్వరూపుడును సౌజన్యమూర్తియు అయిన లక్ష్మణుడు రాజభవనమున ప్రవేశించి ఆ ప్రభువుతో ఇట్లు వచించెను. కౌసల్యానందవర్ధన మహాబాహు ప్రభు, నా విజ్ఞాపనను ఆలకింపుము. నీ ఆజ్ఞ మేరకు నేను బయటికి వెళ్ళి కార్యార్థులను పిలిచి తిని. ఆ సమయమున కార్యార్థియే వచ్చిన ఒక శునకము మన భవనద్వారము కడ వేచియున్నది. లక్ష్మణుని పలుకున్న విన్న పిదప రాముడు, సౌమిత్రి, కార్యార్థియే ఎవరు వచ్చినన్ను వారిని వెంటనే లోపలకు తీసుకొని రమ్ము అని పలికెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు అధిక పాఠంలో మొదటి సర్గము సమాప్తము.